అందరికీ నమస్కారము. ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాన్ని మన గంగవరం గ్రామంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో నిర్వహించుకున్నందుకు ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి ప్రిన్సిపల్ మేడం గారికి, అలాగే ఇన్ఛార్జ్ సర్పంచ్ గారికి, విద్యా కమిటీ చైర్మన్ గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలకి, విద్యార్థులకు, టీచర్లందరికీ, నా మిత్రులకి 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఎందరో వీరులు మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్ లాంటి ఇంకా ఎందరో త్యాగదనుల వల్ల మనకు స్వరాజ్యం సిద్ధించింది. గతంలో ఒక విషయాన్ని బయట చెప్పాలంటే చెప్పలేనటువంటి కుక్క పాలనతోటి బ్రిటిష్ వాళ్ళు అణిచివేశారు. అటువంటి దానికి ఎందరో త్యాగ ఫలితంగానే, ప్రాణ త్యాగ ఫలితంగా మనకి ఆ స్వరాజ్యం వచ్చిందని మీరు కూడా బుక్స్లో చదివి ఉంటారు, మన పెద్దలు కూడా వివరించారు. ఎలాగ ఒక విద్యార్థిని చెప్పినటువంటి విధానము, ఇంగ్లీష్లో ఇచ్చిన స్పీచ్ నన్ను చాలా ఆకట్టుకుంది. ఆ అమ్మాయికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియపరుస్తూ జీవితంలో ఉన్నత స్థానంలో ఉండాలని చెప్పి ఆ పాపను కూడా నేను దీవిస్తున్నాను. ఇక ముఖ్యంగా ఇలా చెప్పాల్సినటువంటి పాయింట్ ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత కూడా ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థుల్లో కానీ గ్రామస్తుల్లో కానీ స్వరాజ్యం ఎందుకు వచ్చింది, అసలు స్వరాజ్యం రావడానికి గల కారణాలు ఏంటి అని ప్రజల్లో కానీ విద్యార్థిని విద్యార్థులకు బలంగా తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితే గతంలో 100, 200 పంచాయతీకి ఇచ్చేటువంటి నిధుల్ని ఏకంగా మేజర్ పంచాయతీలకి 10,000 రూపాయలు, 25,000 రూపాయలు, మైనర్ పంచాయతీకి 10,000 రూపాయలు నిధులు కేటాయించిన కారణం ఏంటంటే ప్రతి ఒక్కరిలో కూడా దేశభక్తి, దేశభావం, సోదర భావము ఉండి మెలిగి ఈ యొక్క దేశానికి కూడా మనము అన్నదమ్ముల్లాగా కలిసి ఉండాలనే ఒక భావంతోనే వాళ్ళు ఆ నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయాన్ని కూడా నేను స్వాగతిస్తున్నాను. ఇక మీరు కూడా మంచి ఉన్నత చదువులు చదివి ఈ యొక్క స్కూల్కి, మీ తల్లిదండ్రులకు కూడా మంచి పేరు తీసుకురావాలని సూచిస్తూ ఈ అవకాశం కల్పించిన ఈ స్కూలు యాజమాన్యానికి అందరికీ కూడా మరి ఒకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.